వ్యక్తిగా ఉండకూడదు, చేసే వ్యక్తిగా ఉండాలి. అటు చేయించుకోవట్లేదు, ఇది చేయట్లేదు, రెండిట్లో లేనటువంటి ఒక అనుభవం మన జీవితంలో కనిపిస్తుంది. అలాంటి వారుగా ఈ రాత్రికాలం మన జీవితంలో ఉండకూడదు. ప్రియమైన దేవుని ప్రజలరా, యేసు ప్రభు చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఆయన చేసే వ్యక్తిగా ఉంటే ఆయనకి ఎవరు చేశారంటే మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదమూడో వాక్యంలో చూస్తే దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశారంట. Angels was ministered to Jesus. యేసు ప్రభుకి ఎవరు పరిచర్య చేశారంట? దేవదూతలు పరిచర్య చేశారు. నువ్వు పరిచర్య చెయ్యి, పరిచర్య నీ దగ్గరికి వచ్చింది. మనుషులకి నువ్వు పరిచర్య చేస్తున్నావు, కానీ దేవదూతలు నీకు పరిచర్య చేస్తున్నారు. లోకానికి నువ్వు పరిచర్య చేస్తున్నావు, దేవదూతలు నీకు పరిచర్య చేస్తున్నావు. నువ్వు చేసే పరిచర్య, నువ్వు చేస్తున్న వ్యక్తులు చాలా సింపుల్ అని చెప్పొచ్చండి. మనుషులని చెప్పొచ్చు, లేకపోతే లోకం అని చెప్పొచ్చు, హ్యూమన్స్ అని చెప్పొచ్చు, లస్ట్ అని చెప్పొచ్చు, ఎన్నైనా చెప్పొచ్చు. కానీ నీకు సేవ చేసేది, నీకు పరిచర్య చేసేది, ఏమంటే నీకు సహాయం చేసేది ఎవరంటే ఏంజల్స్ ఆఫ్ the lord. పరలోకము నుండి వచ్చినటువంటి దూతలండి. పరలోక సమూహం నీకు పరిచర్య చేస్తూ ఉన్నారు. అంటే నీ తగ్గింపును చూసి నీ దగ్గరికి దేవుడు దేవదూతలు పంపించి పరిచర్య చేయిస్తూ ఉన్నాడు. నీ ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు పరిచర్య నమ్మకంగా చేయి, దేవుడు దూతలు వచ్చి నీకు పరిచర్య చేస్తారు. దేవుని దూతలు వచ్చి నీకు సహాయం చేస్తారు. దేవుని దూతలు వచ్చి నీతో ఉంటారు. దేవుని యొక్క దూతల యొక్క సహాయం నువ్వు పొందుకుంటావు. ఈ రాత్రికాలం నువ్వు చేసే వ్యక్తిగా మారాలి. నీ సంఘానికి నువ్వు పరిచర్య చేసే వ్యక్తిగా మారాలి. నీ సేవకులకు నువ్వు పరిచర్య చేసే వ్యక్తిగా మారాలి. ఎప్పుడైతే నువ్వు పరిచర్య చేసే వ్యక్తిగా మారతావో అప్పుడు దేవుడే నీకు పరిచర్య పంపిస్తాడండి. ఏంజల్స్ వస్తారు నీ కొరకు. ఏమండి, పరలోకం నుండి దూతలు వస్తారు, మనుషులు వచ్చి చేయరు. ఈ లోకంలో అధికారులు వచ్చి నీకు చేయరు. దేవదూతలు పరిచర్య పొందుకోవాలంటే మనం చేస్తే అప్పుడు పరిచర్య మన దగ్గరికి వస్తుంది. యేసు ప్రభు చేశాడు, అందుకే దూతల పరిచర్య ఆయన దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు చేశాడు, అందుకే దేవదూతలు ఆయన దగ్గరికి పంపించారు. రాత్రికాలం నువ్వు చెయ్యి, దేవుని సహాయం, దేవుని ప్రసన్నత, దేవుడి తోడు మీతో కూడా ఉండ. హల్లెలూయా. కాబట్టి మనందరూ పరిచర్య చేసేవారుగా ఉండాలి. ఎలా ఉండాలి? పరిచర్య చేసేవారుగా ఉండాలి. మీరు పరిచర్య చేస్తే మీకు నష్టమా చెప్పండి? లాభమా నష్టమా? లాభమే. మీరు మనుషులకు చేస్తున్నారు, మీరు సంఘానికి చేస్తున్నారు, మీరు క్రీస్తు శరీరానికి చేస్తున్నారు, మీరు సేవకులకు చేస్తున్నారు. కానీ మీకొచ్చి చేసేది ఎవరు? దేవదూతలు చేస్తున్నారు. అంటే వీరికంటే శ్రేష్టముగా, వీరికంటే మహిమ పొందిన వారే మీకు పరిచర్య చేస్తూ ఉన్నారు. మీరు పొందుకున్న పరిచర్య గొప్పదండి. మీరు పొందుకున్న పరిచర్య అది మీకు ఆశీర్వాదం. ఆ పరిచర్యే మిమ్మల్ని మహిమ కలిగిన వారిగా మార్చబడింది. అందుకని మన జీవితంలో ఏ అనుభవం నేర్చుకోవాలి ఈ రాత్రికాలం చెప్పండి? ఏ అనుభవం నేర్చుకోవాలి?
పరిచర్య చేసేటువంటి అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదిహేను వాక్యంలో చూస్తే అక్కడ కొంతమంది దేవుడి సేవకులకి, పరిశుద్ధులైన వారికి, అపోస్తులైనటువంటి వారికి, ప్రవక్తలైన వారికి పరిచర్య చేయడానికి అప్పగించుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ మనం చూసినట్లయితే తమను తామే అప్పగించుకున్నారని తెలుగు తర్జుమాలో రాస్తాడు, ఇంగ్లీష్ తర్జుమాలో రాస్తాడు ఎడిక్టెడ్ దెమ్సెల్స్ అంటున్నాడు. అంటే ఎడిక్షన్ అనే మాట ఎక్కడ వాడతాం మనం? త్రాగుడికి, లేకపోతే ఏదన్నా డ్రగ్స్ కానీ, ఏదైనా ఒక కార్యానికి. ఈరోజు అంతా దేనికి ఎడిక్ట్ అయిపోతున్నారు? Mobile, social media, internet, Google, shorts, ఏంటి ఎఫ్బి, ఇలా ఎన్నో కార్యాలకి ఈరోజు అందులోనే వారి లైఫ్ అంతా కూడా అయిపోతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో హాఫ్ అవర్స్ అంతా కూడా mobile, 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 internet, ఇంటర్నెట్లోనే వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఎడిక్షన్ అనేది కనబడతా ఉంది. అయితే బైబిల్లో కూడా ఎడిక్షన్ చూడగలుగుతున్నాం. అంటున్నాడు కదా, ఏం రాయబడ్డాడు? స్టెఫనీ ఇంటి వారు అకయా యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తామే ఆ చూసారా ఏం చేశారంటే వాళ్ళు తమను తామే అప్పగించుకున్నారంట. నువ్వు చెయ్యి, ఇదిగో నువ్వు ఈ పరిచర్య చేయి, నువ్వు డ్రమ్ము కొట్టు, నువ్వు మైకి పెట్టు, నువ్వు వంట చేయి, నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి అని చెప్పి నో ఆర్డర్స్ వాస్ కేమ్. ఏం రాలేదండి వాళ్ళకి. నోబడి వాస్ ఆర్డర్డ్, ఏం చెప్పలేదు వాళ్ళకి ఇది చెయ్యండి ఇది చెయ్యండి అని. వారికి వారే దెమ్సెల్స్, తమంతరికి తామే వారు సమర్పించుకున్నట్లుగా చూడగలుగుతున్నాం. పరలోకం గురించి నపుంసకుల గురించి చెప్తూ అంటాడు, తల్లి గర్భంలో నపుంసకులు ఉన్నారు, మనుషులు చేయబడిన నపుంసకులు ఉన్నారు. మూడోదిగా పరలోక రాజ్యం నిమిత్తం తమను తామే నపుంసకులుగా చేసుకున్న వారు కలరు అంటారు. ఇదే ప్రతిష్టత కలిగిన సేవకులను బయలుపరుస్తూ ఉన్నది. అంటే తమంతరికి తామే సమర్పించుకున్నారంట దేవుడి కొరకు. నేను పరలోక నపుంసకుడిగా ఉండాలి, నేను పరలోక జీవితం జీవించాలని. సేవ అనేది ఏమంటే ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యేది కాదు. సేవ అనేది ఒక వ్యక్తి పిలిస్తే కాదు. సేవ అంటే ఒక వ్యక్తిని చూసి వచ్చేది కాదు. సేవ అంటే పరిస్థితులను చూసి అది నచ్చితే మనం చేసేది కానే కాదండి. మనంతరికి మనమే హృదయపూర్వకంగా దేవుడికి సమర్పించుకునేది పరిచర్య. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు సేవకులకి పరిచర్య చేయడానికి తమను తామే అప్పగించుకున్నారంట. ఎవరైనా పరిచర్య చేయమని, పాస్టర్ గారికి పరిచర్య చేయమని చెప్పారా? వాళ్ళకి సిస్టర్కి పరిచర్య చేయండి అని చెప్పారా? సంఘానికి పరిచర్య చేయండి అని చెప్పారా? ఊడవండి, తుడవండి, నీళ్లు తేండి, వంట చేయండి, మైకి పెట్టండి, ఎవరు చెప్పలేదు. నోబడి, ఎవ్వరు కూడా ఆర్డర్ చేయలేదండి, ఎవ్వరు వాళ్ళకి తెలియచేయలేదు. వారంతరికి వారే, ఇంగ్లీష్లో బాగా రాస్తాడు, ఎడిక్టెడ్ దెమ్సెల్స్ అంటాడండి. ఎడిక్టెడ్ దెమ్సెల్స్ అంటారు. అంటే ఆ పరిచర్య చేయడానికి వాళ్ళు పూర్తిగా అప్పగించుకున్నారంట, పూర్ణంగా అప్పగించుకున్నారంట. అలాంటి ఎడిక్షన్ లైఫ్ మన జీవితంలో ఉండాలి. మినిస్ట్రీ is the addiction అంతే.
పరిచర్య అంటే నీ జీవితంలో పూర్ణంగా అప్పగించుకునే స్థితి కావాలండి. సంఘానికి నీ పరిచర్య కనబడుతుందా? సంఘానికి నువ్వు పరిచర్య చేస్తున్నావా? దైవజనులకు నువ్వు పరిచర్య చేస్తున్నావా? సేవకులు కుడిభుజంగా కనబడుతున్నావా? దేవుడు నీకు అప్పగించిన పరిచర్య నువ్వు చేయగలుగుతున్నావా? ఏ పరిచర్య దేవుడు నీకు అప్పగించాడు అది పూర్ణంగా చేయగలుగుతున్నావా? ఆ పరిచర్యలో నమ్మకంగా నమ్మకంగా ఉన్నావా? ఆ పరిచర్యను వదిలిపెట్టిన వ్యక్తి కనబడుతున్నావా? ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఘానికి విశ్వాసి ఒక పరిచర్య చేసే వ్యక్తిగా ఉండాలండి. That is the backbone to the church అండి. అప్పుడే సంఘానికి అది బ్యాక్ బోన్లా కనబడుతూ ఉంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనందరం కూడా పరిచర్య చేస్తున్నాం, కానీ అప్పగించుకునే పరిచర్య మనం చేయాలి. ఇష్టమైతే చేస్తాం, కష్టమైతే మానేస్తాం, కుదిరితే చేస్తాం, కుదరకపోతే చేయమండి. పరిచర్య అనేది నీకు కుదిరినప్పుడు చేస్తే that is not the ministry, that is only the work or labour, అంతే. అది పని మాత్రమేనండి, అది లేబర్ మాత్రమే, అది పరిచర్య కానే కాదు. నీకు ఎన్ని పనులున్నా నీ పనులు పక్కన పెట్టి దేవుడు పరిచర్య చేస్తావు చూడండి, that is called the ministry of God. అది పరిచర్య అంటే, అది పరిచర్య. నాటు మానుకొని వచ్చి చెయ్యాలి, పని మానుకొని వచ్చి చెయ్యాలి. నీ జీవనాన్ని పక్కన పెట్టి నీ సంపాదన వదులుకొని దేవుడి పని నాకు అప్పగించాడు, అది నా బాధ్యత, నేనే చెయ్యాలి, నేను కృప పోగొట్టుకోకూడదని చేస్తావు చూడండి, దానిని పరిచర్య అంటారు. నీకు కుదిరినప్పుడు, నీకు అనుకూలంగా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు, ఏ పని లేనప్పుడు వచ్చి పరిచర్య చేస్తావు చూడండి, that is only the labour in the sight of the Lord. అది దేవుడి దృష్టిలో పని మాత్రమే, అది పరిచర్య కానే కాదండి. నీ లాభం కొరకో, నీ స్వార్థం కొరకు, నీ ఫ్లెక్సిబిలిటీ కొరకు, నీకు అనుకూలతగా పరిచర్య ఎప్పుడు కూడా మనం చేయకూడదు. సంఘానికి మనం శ్రమపడే వారు, సంఘానికి ఒక త్యాగం ఉండాలండి. పరిచర్య అనేది త్యాగం. నేను ఇందాక చెప్పాను, పరిచర్య అంటే హంబుల్ లైఫ్ అని చెప్పాను, పరిచర్య అంటే సాక్రిఫైస్ అని చెప్పాను, పరిచర్య అంటే లవ్వింగ్ అదర్స్ అని అర్థం. ఇతరులను ప్రేమించడం అదే పరిచర్య అండి, అదే పరిచర్య. కాబట్టి నీ ఫ్లెక్సిబిలిటీ పక్క ప్రకారంగా వచ్చి నువ్వు పరిచర్య చేయకూడదు, అది పరిచర్య కానే కాదు. ఎలాంటి పరిచర్య రాత్రికాలం నువ్వు చేస్తున్నావు? సంఘంలో నీ పాత్ర ఏంటి? నిజమైన పరిచర్య నువ్వు చేస్తున్నావా? నీకు అప్పగించిన పరిచర్య నువ్వు నమ్మకంగా ఉన్నావా, పడిపోయావా? ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ ఈ రోజు వరకు కూడా పరిచర్య నువ్వు నమ్మకంగా లేకపోతే, ఏ పరిచర్య నువ్వు చేయకపోతే, ఈరోజు అప్పగించుకో దేవుడి పరిచర్య కొరకు. దేవుడు తన పరిచర్య నిన్ను వాడుకోవాలనుకుంటూ ఉన్నాడు. ఆ పరిచర్య ద్వారా నిన్ను మహిమగా మార్చాలనుకుంటున్నాడు. ఆ పరిచర్య ద్వారా దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలి? పరిచర్య చేసేటువంటి అనుభవంలో మన ఆత్మ సంబంధమైన జీవితం ఉండాలి. బైబిల్లో మనం గమనించినట్లయితే మూడు విధాలైనటువంటి పరిచర్య మనం చూడగలుగుతున్నాం. ఎన్ని విధాలైన పరిచర్య? మూడు విధాలైనటువంటి పరిచర్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. సంఘానికి ఈ మూడు విధాలైన పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. ఈ మూడు విధాలైన పరిచర్య ద్వారానే సంఘం అది కట్టబడి మచ్చ, ముడత, డాగు, కళంకం లేకుండా అది మహిమ కలిగిన సంఘముగా అది మార్చబడుతూ ఉన్నది. మొదటి కార్యం ఏంటి అంటే చదవండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీ మూడు ఎనిమిది.
ప్రేమ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయెను. అందుకు అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి చూడలేకపోయిరి. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండును.
చూడండి, ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండును అంటున్నాడు. మొదటిగా సంఘానికి ఏ పరిచర్య ఉండాలి? What type of ministry we should have? ఎలాంటి పరిచర్య మనం కలిగి ఉండాలంటే ఆత్మ సంబంధమైన పరిచర్య మన సంఘంలో ఉండాలి. ఆమేన్. ఆత్మ సంబంధమైన పరిచర్య ఉండాలి. శరీర సంబంధమైన పరిచర్య కాదు, లోక సంబంధమైనటువంటి పరిచర్య కాదు, నామకార్థమైనటువంటి పరిచర్య కాదు, ఆత్మ సంబంధమైన పరిచర్య అంటాడు. ఈ ఎనిమిదో వాక్యంలో చూస్తే రెండు పరిచర్యల గురించి మనం చూస్తాం. ఒకటి మినిస్ట్రీ ఆఫ్ డెత్ అంటాడు, మరణకరమైన పరిచర్య. ఉందా అది మీ బైబిల్లో? మొదటి పరిచర్య ఏం రాశాడు? మరణకరమైన పరిచర్య. రెండవది అంటున్నాడు ఆత్మ సంబంధమైన పరిచర్య. మరణకరమైన పరిచర్య కూడా మహిమ కలిగిందేనంట, ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా మహిమ కలిగింది అని అంటున్నాడు. అంటే అది కూడా పరిచర్యే, కానీ దానికంటే ఇది ఇంకా మహిమ కలిగినది, ఎక్కువైన పరిచర్య కలిగిందని దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. సంఘములో ఎలాంటి పరిచర్య ఉండాలంటే మహిమ కలిగిన ఆత్మ సంబంధమైన పరిచర్య ఉండాలి. ఇలాంటి పరిచర్య దేవుడు మనకిచ్చాడు, ఇలాంటి పరిచర్య మనం చేయాలి. సంఘములో ఈ పరిచర్య ఉండాలి, విశ్వాసులందరూ ఇలాంటి పరిచర్య చేయాలి. కానీ మరణకరమైన పరిచర్య విశ్వాసులు చేయకూడదు. సంఘములో మరణకరమైన పరిచర్య ఉంటే సంఘము మహిమగా మార్చబడలేదు, సంఘములో జీవం ఉండదు, సంఘము నామకార్థంగా వెళ్ళిపోతూ ఉంటది. సంఘము నామకార్థంగా మారడానికి గల కారణం ఏంటంటే ఏముంది అక్కడ? మరణకరమైన పరిచర్య ఉంది అంటున్నాడంట. ఏ పరిచర్య ఉంది? మరణకరమైన పరిచర్య ఉంది. కాబట్టి సంఘములో ఏ పరిచర్య ఉండాలి, ఏ పరిచర్య ఉండకూడదు. ఏ పరిచర్య ఉండకూడదు అంటే మరణకరమైన పరిచర్య ఉండకూడదు. ఏ పరిచర్య ఉండాలి అంట? ఆత్మ సంబంధమైన పరిచర్య ఉండాలి అని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, ఈ మరణకరమైనటువంటి పరిచర్య అని చెప్పి చెప్పినప్పుడు ఏం చూపిస్తుంది అని అంటే, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుడి సన్నిధికి బలులు తీసుకొని వచ్చేవాళ్ళు. మేకను, గొర్రెను, పావురమును, తర్వాత కోడిదూడను దేవుడి సన్నిధికి తీసుకొని వచ్చేవాళ్ళు. ఎందుకని? వాళ్ళు పాపాన్ని పోగొట్టుకోవడానికి దేవుడి సన్నిధికి వాళ్ళు ఆఫరింగ్స్ తెచ్చేవాళ్ళు, సాక్రిఫైసెస్, బలులు తీసుకొని వచ్చి దేవుడి సన్నిధిలో బలి ఇచ్చేవాళ్ళు. పాపము చేసేవాళ్ళు బలి ఇచ్చేవాళ్ళు, మళ్ళీ ఇంటికి వెళ్ళేవాళ్ళు పాపం చేసేవాళ్ళు, మళ్ళీ ఏదో ఒక జంతువుని తెచ్చి బలి ఇచ్చేవాళ్ళు. ఇది ఎలాంటి పరిచర్య అంటే మరణకరమైన పరిచర్య.
ఈ పరిచర్య ఏంటంటే మరణకరమైన పరిచర్య. ఏమండి, చచ్చిపోతుంది, జంతువులు చచ్చిపోతుంది, పాపం మాత్రం అలా కనబడుతుంది. దానిని మరణకరమైనటువంటి పరిచర్య. మనల్ని బట్టి ఒక జంతువైనా ఒక వ్యక్తి అయినా ఏదైనా నష్టపోతుంది, చనిపోతుంది, కానీ మన జీవితంలో మాత్రం జీవం రావట్లేదు. ఏమండి, ఆ వల్ల జీవం లేదు, ఆ పరిచర్య వల్ల లాభం లేదు, ఆ పరిచర్య వల్ల పూర్తి, ఆ పరిచర్య వల్ల మనిషి పాపములో నుంచి బయటికి రాలేదండి. పాపం చేస్తానే ఉన్నారు, జంతువులు చచ్చిపోతున్నాయి. పాపం చేస్తానే ఉన్నారు, బలులు అర్పిస్తూనే ఉన్నారు. వాటి వలన ఎటువంటి లాభం కలగలేదండి. మనిషికి విముక్తి కలగలేదు, మనిషికి విడుదల కలగలేదు, మనిషిలో మార్పు రాలేదు, మనిషి పాపం నుంచి బయటికి రా రాలేదు. ఆ పరిచర్యనే మరణకరమైన పరిచర్య అంటారు. ఆ పరిచర్యనే మరమ మరణకరమైనటువంటి పరిచర్య అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అయితే సంఘము లాంటి పరిచర్య మనం చేయకూడదు. సంఘానికి రావడం, ఏమండి, మనం ప్రార్థన చేసుకోవడం, పాపం ఒప్పుకోవటం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ పాపం చేయటం, మరలా రావడం, ఏమండి, ఇలాంటి పరిచర్య మనం చేసేటువంటి వారుగా మన జీవితం ఉండకూడదు. ఈ లోకంలో వాళ్ళు జంతువులు తెచ్చినట్లు ఈ రోజు మనం ఎన్నో కార్యాలు ప్రభు సన్నిధికి తెస్తున్నాం. ఇది ఇచ్చి కదా నా పాపం పోయింది అనుకుంటున్నారు. ఈ రోజు విశ్వాసంలో కనబడుతుంది, సంఘంలో కనబడుతుంది. నువ్వు ఇచ్చిన వాటి వల్ల నీ పాపం పోదు, నువ్వు ఇచ్చిన వాటి వలన శాపం పోదు, నువ్వు ఇచ్చిన వాటి వల్ల దానికి తగిన ఆశీర్వాదం పొందుతున్నావు, కానీ నీ పాపం నుంచి మాత్రం నీకు విడుదల పొందట్లేదు. అయితే ఎలాంటి పరిచర్య చేయాలంటే ఆత్మ సంబంధమైన పరిచర్య చేయాలి, మరణము లేని పరిచర్య చేయాలి, జీవించే పరిచర్య చేయాలి, ఆత్మీయంగా ఉండే పరిచర్య చేయాలి. ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్య మనం చేసేవారుగా ఉండాలి. హల్లెలూయా. ఎలాంటి పరిచర్య చేయాలి మనం? ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్య మన జీవితాల్లో మనం చేసేటువంటి వారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే అర్థం ఏంటి అంటే ప్రభువుని ప్రేమతో మనం పరిచర్య చేయాలి. సంఘంలో చేసే ఏ పరిచర్య అయినా కూడా ప్రేమతో నింపబడి చేసే పరిచర్యని ఆత్మ సంబంధమైన పరిచర్య అంటారు. కాబట్టి ప్రేమ లేకుండా పరిచర్య చేస్తున్నావు, సనుగుతూ పరిచర్య చేస్తున్నావు, విసుక్కుంటూ పరిచర్య చేస్తున్నావు, గొనుగుతూ పరిచర్య చేస్తున్నావు. ఆ పరిచర్య మనకి లాభమా? ఆ పరిచర్య మనకు ఆశీర్వాదమా? ఆ పరిచర్య ద్వారా మనం దీవించబడతామా? ఎంత మాత్రం కూడా మనం దీవించబడం. ప్రియమైన దేవుని ప్రజలరా, ఈ రాత్రి కాలం సంఘములో నువ్వు పరిచర్య చేస్తున్నావంటే ఆ దినాల్లో ఆ కాలంలో బలులు ఇచ్చినట్టుగా నువ్వు పరిచర్య చేయకూడదు, కానీ దేవుడి ప్రేమతో నింపబడి పరిచర్య చేయాలి. దానిని ఆత్మ సంబంధమైన పరిచర్య అంటారు. కాబట్టి ప్రేమ లేకుండా చేస్తే మరణకరమైన పరిచర్య, ప్రేమతో చేస్తే ఆత్మ సంబంధమైన పరిచర్య, గొనుగుతూ సనుగుతూ పరిచర్య చేస్తే మరణకరమైన పరిచర్య. మనసు పూర్తిగా హృదయపూర్తిగా ప్రేమతో పరిచర్య చేయాలి. పరిచర్ని ప్రేమించి, సేవకుల్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి చేసే పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య. హల్లెలూయా.
కాబట్టి ఇలాంటి పరిచర్య మన ఆత్మ సంబంధమైన జీవితంలో చేయాలి. Do it with love and bring us like spirit filling అంటున్నాడు. దేవుడు ప్రేమతో నింపబడి మనం పరిచర్య చేయాలి. ప్రేమ లేకుండా ఏ పరిచర్య చేసినా కూడా అది దేవుడు అంగీకరించడు. సనుక్కుంటే ఇంతకాలం చేసావు, గొనుగుతూ చేసావు, ఇష్టం లేకుండా చేసావు, సేవకులు చెప్పారని చేసావు, మనుషుల కొరకు చేసావు. కానీ ఈ రోజు నుంచి మాత్రం మనసు పూర్తిగా ఆత్మతో దేవుని ప్రేమించి నువ్వు పరిచర్య చేయి. ఖచ్చితంగా అది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడ్డది. మొదటి పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య. మరణకరమైన పరిచర్య సంఘములో ఉండకూడదు. మరణకరమైన పరిచర్య మనం చేయకూడదు. సంఘములో ఆత్మ సంబంధమైన పరిచర్య ఉండాలి. సంఘములో ఆత్మ సంబంధమైన పరిచర్యే మనం చేయాలి. ఇది మొదటి కార్యం. రెండో కార్యం చదవండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం.
శిక్షావిధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన.
ఉమ్. ఉమ్. చూడండి, నీతికి కారణమైన పరిచర్య ఎంతో అంటున్నాడంట. నీతికి కారణమైన పరిచర్య. ఇక్కడ కూడా రెండు పరిచర్యలు మనం చూస్తూ ఉన్నాం. శిక్షా విధికి కారణమైన పరిచర్య, నీతికి కారణమైనటువంటి పరిచర్య. రెండు విధాలైన పరిచర్య. Ministry of condemnation, ministry of righteousness అంటున్నాడు. ఒకటి మినిస్ట్రీ ఆఫ్ కండమ్నేషన్, ఏమండి? శిక్ష, శిక్షించే పరిచర్య, ఖండించేటువంటి పరిచర్య. ఏమండి, శిక్షిస్తేనే ఆ పరిచర్య ముందుకెళ్తుంది, లేకపోతే ముందుకెళ్ళదు. మీరు చాలా పరిస్థితులు మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. ఈ దినాల్లో చాలా చోట అలాంటి మనం చూడగలుగుతూ ఉన్నాం. మినిస్ట్రీ ఆఫ్ కండమ్నేషన్, ఏమండి, శిక్షించేటువంటి పరిచర్య. ఈ పరిచర్య ఏం బయలుపరుస్తుంది అంటే, పాత నిబంధన కాలంలో కంటికి కన్ను పంటికి పన్ను అంటే జడ్జిమెంట్ అనమాట. వాళ్ళు ఏం చేస్తే దానికి వెంటనే జడ్జిమెంట్, వెంటనే పనిష్మెంట్, వెంటనే వాళ్ళకి శిక్షించేయాలి, వెంటనే వాళ్ళని ఏదో ఒకటి చేయాలి. This is called condemnation. ఏమండి, కండమ్నేషన్ మినిస్ట్రీ. నేను శిక్షించడానికి, ఖండించడానికి రాలేదు అని అంటున్నాడు యేసు ప్రభు. ఏమండి, ఈ లోకానికి ఆయన కండమ్నేషన్ కోసం రాలేదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇలాంటి పరిచర్య మన జీవితంలో ఉండకూడదండి. కంటికి కన్ను పంటికి పన్ను. ఏమండి, వ్యభిచారంలో పట్టబడిన వాడిని రాళ్లతో కొట్టి చంపాలి. ఆదివారం పొల్లలేని, విశ్రాంతి దినంలో పొల్లలేని వాడిని రాళ్లతో కొట్టి చంపాలి. వాళ్ళు ఏ పాపం చేశారో దాని ఈక్వలెంట్ ఒక పనిష్మెంట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని చంపేయాలి. ఏమండి, ఆ పనిష్మెంట్ ద్వారా వాళ్ళు చనిపోతున్నారు. అక్కడేంటి, వాళ్ళంతకు వాళ్లే బలులు తెచ్చి జంతువులు చంపేస్తున్నారు, వారికి విడుదల లేదు. ఇక్కడేంటి, వీళ్ళు చేసిన దానికి వీళ్ళ మీద ఒక పనిష్మెంట్. ఏమండి, కొన్ని ఆజ్ఞలు కావచ్చు, కొన్ని సిద్ధాంతాలు కావచ్చు, లేకపోతే కొన్ని ఒత్తిడులు కావచ్చు, అవి వాళ్ళ మీద రుద్దబడినప్పుడు వారికి తెలియకుండా వాళ్ళు నశించిపోతున్నారు. ఆ పరిచర్యలో వాళ్ళు మహిమ మహిమ ఉంది అంటున్నాడు, కానీ ఈ కింద దానికి చెప్పినట్లయితే ఇంకా ఎక్కువ మహిమ ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. చూడండి, ఎంతో మహిమ కలిగినటువంటి పరిచర్య మన జీవితంలో మనం చేసేటువంటి వారుగా ఉండాలి. కండమ్నేషన్ మినిస్ట్రీ మన జీవితంలో ఉండకూడదు. అలాంటి సేవ మనం చేయకూడదు. శిక్షించే సేవ మనం చేయకూడదు.
నువ్వు పలానా తప్పు చేసావు, ఈ పరిచర్య చేయటానికి వీల్లేదు, పక్కకెళ్ళు అని అంటాం. ఏమండి, this is called the condemnation ministry. అలాగా మనం ఖండించే వారుగా ఉండకూడదు. ఒకవేళ మనల్ని కూడా దేవుడు అలా ఉంటే మనం ఆల్టర్ మీద ఉంటామండి? మనం బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పగలమా? ఏదో సేవకులుగా మనము ఈ ఈ స్థానంలో ఉండి మనం పరిచర్య చేయగలమా? ఎన్ని డ్రాబ్యాక్స్, ఎన్ని మిస్టేక్స్ ఉన్నా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, కృప చూపిస్తున్నాడు. విశ్వాసులు ఎడల కండమ్నేషన్ ఉండకూడదండి. ఖచ్చితంగా నువ్వు ఇది చేసావంటే పనిష్మెంట్ అని వాళ్ళని ఖండించి ఆ పరిచర్య చేయనీయకుండా వాళ్ళ తప్పును బట్టి ఆ పరిచర్యని ఆపేటువంటి స్థితిలో ఎంత మాత్రం కూడా ఉండకూడదండి. చాలా చోట మనం చూస్తాం, వెలివేయడాలు ఉంటాయండి. తర్వాత ఎన్నో కార్యాలు కనబడుతుంటాయి పల్లెటూరులోనే మీరు చూస్తూ ఉంటాయి ఈ కండమ్నేషన్స్ అని. అలాంటి ఏమి కూడా మన సంఘంలో ఉండకూడదు, అలాంటి పరిచర్య మనం చేయకూడదు. ప్రియమైన దేవుని ప్రజలరా, అది వాళ్ళ వ్యక్తిగతమైన కార్యం, వాళ్ళ బలహీనత, వాళ్ళ పరిస్థితులు. ఏమంటే దేవుడు విడిపిస్తాడు, దేవుడు కనికరిస్తాడు, ఒకరోజు దేవుడు పైకి లేపుతాడు. వాళ్ళని మనం కండమ్ చేయాలి, కానీ ఆ కండమ్నేషన్ మినిస్ట్రీగా వాళ్ళ జీవితం, ఈ పరిచర్య నువ్వు చేయటానికి వీల్లేదు, వెళ్ళిపో, నువ్వేంటి పలానా కార్యం చేసావంట కదా, ఈ పరిచర్య నువ్వు చేయకూడదు, వెళ్ళిపో అని చెప్పి మనం ఎక్కడ కూడా కండమ్ చేయకూడదండి. కంటికి కన్ను పంటికి పనిష్మెంట్ యొక్క మినిస్ట్రీగా మన మినిస్ట్రీ ఉండకూడదు. అలా మారాలి, మారాలని మనందరని మనందరం ఆయన నీతిగా మారాలి, ఆయన నీతిగా మారాలి. ప్రియమైన దేవుని ప్రజల, యావత్ లాగా జరగండి అని అంటాడు, ఇది అని అంటాడు. ఇది నీతి యావత్తు, this is a righteous thing, ఇది జరగనివ్వండి అని బా బా యోహాను చెప్తూ ఉన్నాడు. అదే నీతి యావత్, నీతి.